వెలగపూడిలో నిర్మించిన తాత్కాలిక సచివాలయంలో మరో శాఖ కొలువుదీరింది. మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ కార్యాలయాన్ని ఆ శాఖ మంత్రి నారాయణ ప్రారంభించారు. రెండో భవంతిలోని కింది అంతస్తులో కార్యాలయం కార్యకలాపాలు ప్రారంభించారు. శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి తన ఛాంబర్లోకి మంత్రి నారాయణ ప్రవేశించారు. మిగతా కార్యాలయాలన్నీ త్వరలోనే తరలివస్తాయని ఆయన వెల్లడించారు. సచివాలయ నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని ఆయన తెలిపారు.
సంక్షేమ శాఖ యోగ్యత ఫల సిద్ధ్యర్థం శాంత్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. ఓం అన్ని ఉండాలి, అది అన్ని ఉండాలి సార్. ఆయన అసలు లేని ఏం తెలియదు సార్. సమస్త దేవత నమః. సార్ పుష్పయాస్య
అది మధ్యాహ్నం ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ ఏమో, ప- పదకొండు గంటలకేమో ఏంది ఉంది త్రిపుర రాఘవాలు. అది అయిపోయినాక అది ఏం కాదు, ప్రశాంతం చేసుకున్నావు. ఏ ఏం చేస్తున్నావు నువ్వు?
పక్కరా పక్కరా.
ఆ, వస్తాను వస్తాను.
భవతి శతమితి శతం దీర్ఘ యోవైదాం బ్రహ్మణ వేదామృతే నామతాం ప్రియం ధర్మార్థ కామ్యమస్తు.
మురళి అటు వెళ్ళి వెనక్కి వెళ్ళు. ఇప్పుడు దాకా మీరు ఇటు రండి. నువ్వు అటు వెళ్తే హ్యాపీగా వచ్చింది అన్న కొంచెం లిస్ట్. నారాయణ గారు ఇట్లా జరగ అన్న జాగాలు పెడదామా? చైర్లు మళ్ళీ ఇద్దాం. ఇటు అంటే చూడండి ఎమ్మెల్యే గారు, మంత్రి గారు. పర్లేదు నేను చెప్తాను. మురళి.
అన్న కొంచెం ఎదురుకెళ్ళన్నా పక్కన.
ఇదిగో బాబు, మంత్రి గారు మాట్లాడినాక బొగ్గలు ఇద్దరు. సార్, మీరు మాట్లాడినాక బొగ్గలు తీసుకుంటే, ఎందుకంటే స్పేస్ లేదు.
మా భవతి శతాయ
అరే అరే బాబు, నెట్టుకోకండి రా.
భవతి శతాయ
నెల్లూరు మేయర్ గారు, అరే శంకర్.
శతమైశ్వర్యం భవతి శతమితి శతం ధిష్టాన్ ధిష్టాంతి సహనా భవతు సహనార్భునక్తు సహ వీర్యం కరవామహే తేజస్వినామధీతమస్తు మా విద్విషాదహే. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనార్భునక్తు సహ వీర్యం కరవామహే తేజస్వినామధీతమస్తు మా విద్విషాదహే. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.